హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. నైటీకి లుంగీ క్లాత్ నైటీ అనేది నేను కట్ చేస్తున్నాను. ఈ లుంగీ క్లాత్ అనేది 4 మడతలుగా వేసుకోవాలి. 4 మడతలు వేసిన తర్వాత మన ఆది నైటీ అనేది దీని మీద పెట్టుకొని మనం ఎట్లా అనేది కట్ చేసుకోవాలనేది నేను చూపిస్తున్నా చూడండి. ఇది ఆది నైటీ అండి. ఆది నైటీ మనం క్లాత్ మీద పరుచుకోవాలి. ఇదిగోండి, ఇట్లా నాలుగు మడతలు వేసిన దాని మీద ఆది నైటీ అనేది వేసుకొని మనం పొడవులు లెంత్ ఎంత ఉందనేది చూసుకోవాలి. ఇదిగో చూడండి ఎట్లా వేసాను. ఇప్పుడు దీని ప్రకారంగా మనం అనేది చాక్ పీస్తో మార్కింగ్ చేసుకుందాము. ఇది ఇప్పుడు వచ్చేసి మనకి లూజ్ అండి. చంక భాగం వచ్చేసి లూజు అట్లా వచ్చింది. అట్లా స్ట్రైట్గా గీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ గీసుకోవాలండి. ఇది ఫ్రంట్ బ్యాక్ రెండు వస్తుంది. ఒకసారి చూడండి, ఇదిగోండి, ఇది ఫ్రంట్, ఇది ఇటువైపు షోల్డర్ కట్ చేసుకోవాలి. ఇది షోల్డర్ ఆది నైట్కి ఎట్లా ఉందో మన షోల్డర్ అట్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు అనేది మనం మొత్తం పూర్తిగా ఎట్లా ఉందో డిజైన్ మొత్తం అట్లా ఆది నైటీ ఎట్లా ఉందో అట్లా ఇదిగోండి ఎట్లా ఇది చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రంట్ బ్యాక్ ఒకేలా వస్తుందండి. మనకు కొంచెం కిందికి కావాలనుకుంటే కిందికి పెట్టుకోవచ్చు. ఇదిగోండి మొత్తం మార్క్ చేసుకున్నాను చూడండి. ఇదైతే మార్కింగ్ అండి. ఇప్పుడు నేను కట్ చేసుకుంటాను. ముందైతే మనము ఒకసారి కట్ చేస్తున్నా చూడండి. మొత్తం అయితే మీకు ఇచ్చేసాను చూడండి మార్కింగ్. ఆ మార్కింగ్ ఎట్లా ఉందో అట్లానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నేను ఫ్రంట్ నెక్ కట్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇది ఫ్రంట్ నెక్. బ్యాక్ కూడా సేమ్ అట్లానే తీసేసానండి. తర్వాత మనకు కావాలంటే బ్యాక్ కొంచెం కిందికి దింపుకోవచ్చు. ఇప్పుడు నైటీ మనం కొంచెం క్లాత్ అంత పొడవు రాదు కాబట్టి ఇప్పుడేమో భుజం దగ్గర నుంచి షోల్డర్ దింపుకోవాలి. ఇట్లా షోల్డర్ కట్ చేసుకొని ఇట్లా మనకు లూజ్ ఎంత ఉందో చూసుకొని మనం పెట్టుకున్నాం కాబట్టి ఆది నైటీలో అట్లానే సేమ్ ఇంకా యాజ్ టీజ్గా అట్లానే కట్ చేసుకోవాలి. మనం మంచిగా మడతేసుకున్నాం అనుకోండి ఇంకా నీట్గా వస్తుంది కదా. మనం బాగా అట్లా కట్ చేసుకున్న కంటే కట్ చేసుకుంటే కొంచెం క్లాత్ మడుచుకుంటూ వస్తే మనకు కటింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు నేను మిగిలిన క్లాత్లోనే ఇదిగోండి అయిపోయింది. ఇది ఫ్రంట్ బ్యాక్. ఇది ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదండి, ఆ క్లాత్ అనేది దాంట్లో హ్యాండ్స్ తీసుకోవాలి. అది మెడ వైపు వెనక వైపు కొంచెం కిందికి పెట్టుకోవాలి. ముందుది కొంచెం పైకి పెట్టుకుని వెనక నైట్ది కొంచెం కిందికి బ్యాక్ నెక్ వచ్చేసి కొంచెం డౌన్ పెట్టుకోవాలి.
ఇది వచ్చేసి మనకి నైటీ మధ్యలో కట్ వస్తుంది కదండి, అక్కడ పైపింగ్ వేసుకొని కుట్టుకుంటే నీట్గా వస్తుంది. కుచ్చు అనేది మనకు బాగా వస్తుంది. మార్క్ పెట్టిన సమానంగా కట్ చేసుకోవటమే మనం. అది వచ్చేసి ఫ్రంట్కి బ్యాక్ ఒకేలా వస్తుందండి. ఇప్పుడు దాని మధ్యలో మనం ఏదైనా గోట్లాగా వేసేసుకొని మధ్యలో జాయింట్ చేసుకుంటే బాగా వస్తుంది మనకి. ఇదిగోండి ఇట్లా వేసేసుకొని దీనిపైన ఇప్పుడు మనం కట్ చేసాం కదా, ఆ క్లాత్ కూడా వేసి ఇట్లా క్లాత్ వేసుకొని మధ్యలో పైపింగ్ క్లాత్ వేసుకుంటే మనకి బాగా వస్తుంది నైటీ కట్ అది. ఇప్పుడు దాని ప్రకారంగా మనం వేరే క్లాత్ వేసుకున్నాం కదండి, దానికి పైపింగ్ వేసుకొని కట్ చేసుకోవటమే. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదండి, ఎక్స్ట్రా క్లాత్లో నేనేమో హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. మనం ఫోల్డ్ చేసుకుంటే మనకి హ్యాండ్స్ కూడా గోట్లాగా వేసేసుకోవచ్చు. మనకి అక్కడ హ్యాండ్స్ మనకి ఎంత పొడవు కావాలో అంత పెట్టుకొని లూజ్ చూసుకొని కట్ చేసుకోవటం. మన ఆది నైటీ పెట్టుకొని హ్యాండ్స్ అనేది అది ఇట్లా వేసేసుకొని హ్యాండ్స్ మనకి లూజ్ ఎంత పొడవు ఎంత చూసుకోవాలి, అది లూజ్. ఇంకా కట్ చేసుకొని ఇటువైపు స్ట్రైట్గా కట్ చేసుకొని గోటేసుకొని కుట్టుకోవటమేనండి. ఒకసారి పైన మార్క్ ఇంకా కట్ చేసుకుంటే మనకి హ్యాండ్స్ కూడా అయిపోయినాయి. హ్యాండ్స్ కట్ చేసుకుంటే మనకి బాడీ పార్ట్స్ వచ్చేసినాయి, హ్యాండ్స్ వచ్చేసినాయి అండి. మనకి ఇప్పుడు దానికి ఆపోజిట్ కలర్ ఒకటి తీసుకొని హ్యాండ్స్ అయిపోయినాయి. హ్యాండ్స్ కట్ చేసేసాము. Hands front part, back part ఇదిగోండి ఎట్లా వేసుకొని చూసుకున్నా కానీ మనకు సమానంగా వస్తుంది. మన కటింగ్లో ఏం తేడా రాదు. మనం కుట్టేటప్పుడు దాన్ని గోటేసుకొని కుట్టుకుంటాం కాబట్టి మధ్యలో ఎక్స్ట్రా క్లాత్ అనేది మనకు కుచ్చులాగా వస్తుందండి. ముందు వైపు వెనక వైపు కుచ్చులాగా వస్తుంది. అదిగోండి హ్యాండ్స్, అటువైపు హ్యాండ్స్, ఇది ఫ్రంట్, ఇది మొత్తం. ఇది కుట్టింది అనేది నేను కుట్టాను, ఎట్లా వచ్చింది ఏందనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. నైటీ కుట్టింది. Thank you.